హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ముద్దపప్పు పచ్చి పులుసు. ముద్దపప్పు పచ్చి పులుసు చాలా టేస్ట్ చాలా బాగుంటుందండి. దీన్ని తయారీ విధానం ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక ఉల్లిగడ్డ కట్ చేసుకొని చిన్న చిన్న పీసులు కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి పక్కన పెట్టేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర కొద్ది కొద్ది తీసుకోవాలి. కొద్దిగంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ పోసాక, ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు గింజలు వేయాలి. తాలింపు గింజలు వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఓ నాలుగు ఎండుమిరపకాయలు వేసుకోవాలండి. అందులో ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు చిటపటలాడిన తర్వాత ఎండుమిరపకాయలు బాగా వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు వేరే గిన్నె తీసుకొని అందులోకి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు వేసిన తర్వాత అందులో పచ్చిమిర్చి కట్ చేసినవి, అందులోకి కరి కొత్తిమీర, ఇందాక చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు రసం వేయాలి. అందులోకి చింతపండు రసం బాగా పిసికి రసం వేయాలి. హాఫ్ స్పూన్ కారం, పసుపు, గరం మసాలా పొడి పావు స్పూన్. ఇందాక వేయించుకున్న తాలింపు ఇప్పుడు వేసుకుందాం అందులోకి. తాలింపు అందులో వేసిన తర్వాత కొద్దిగంత వాటర్ పోయాలి. వాటర్ పోసిన తర్వాత మొత్తం పిసికేసుకోవాలండి. కరివేపాకు, ఎండుమిరపకాయలు మొత్తం ఉల్లిగడ్డలన్నీ దగ్గరకు వచ్చేటట్టు పీసేసుకోవాలి. పిసికిన తర్వాత అందులోకి ఉప్పు వేసుకుందాము. సరిపడా ఉప్పు వేసుకొని కలిపేసుకోవడం అంతేనండి. ఎంతో టేస్టీ అయిన పచ్చి పులుసు రెడీ అయిందండి. ముద్దపప్పుతో తింటే టేస్ట్ అదిరిపోతుందండి. Thank you.